హలో అండి, నమస్తే. నేను లతా సింగిరెడ్డి. ఇవాళ ఎందుకో చూసాం, వీళ్ళు బీసీలు బీసీలు ఎస్సీలు ఎస్టీలు అనుకుంటూ కొట్లాడుతున్నారు కదా, ఒక్కసారి చూసాం అసలు వీళ్ళు ఎవరు అనేసి ఒక నాలుగైదు వీడియోలు చూసాను. ఆయన ఎవరో విశారదన్ మహారాజ్ అంట, డాక్టర్ విశారదన్ మహారాజ్. నెక్స్ట్ మన Thinmarmallanna, ఈరోజు తమ్ముడు మాధవ్తో మాట్లాడినటువంటి లింగన్న. అసలు ఏంది వీళ్ళు ఎవరు, అసలు ఎక్కడి నుండి వచ్చారు అని వాళ్ళ బయోడేటాస్ ఇస్తే నిజంగా ఎంత అసహ్యంగా ఉన్నాయంటే, సారీ నేను ఈ మాట మాట్లాడొచ్చో లేదో తెలీదు, ఖచ్చితంగా గతం ఏంది అన్నది ఇస్తాం కదా ఎవరైనా కూడా. వాళ్ళకి నిజంగా జాతి మీద ప్రేమతో వస్తున్నారా లేదంటే వాళ్ళ స్వార్థానికి వస్తున్నారా, అసలు ఎవరెవరు ఏమేం మాట్లాడినారు అనేసి వాళ్ళ వీడియోస్ నేను ఒక పది పదిహేను చూస్తాను నాన్ స్టాప్గా ఆఫ్టర్నూన్ నుండి. ఇంత మాట్లాడుతున్నారు కదా, నిజంగా జాతి కోసమే చేస్తున్నారా వీళ్ళు? ఇంతగానం జాతి కోసం పోరాడుతున్నారు అంటే ఇదివరకు ఏమైనా దెబ్బతిన్నారా, గతంలో ఏమన్నా లాస్ అయినారా, అసలు వీళ్ళ ఇంటెన్షన్ ఏంది అనేసి ఎవరి కూర్చైనా ఊరికైనా చూడంగానే వాళ్ళు ఏంటి అన్న చెప్పలేం కదా. చూస్తే కేవలం వాళ్ళ సొంత గుర్తింపు కోసం మాత్రమే. ఇప్పుడు పేర్లు చెప్పింది మాత్రమే వీళ్ళు ముగ్గురు. ఇలా వీళ్ళు కాకుండా ఇంకా చాలా మంది ఉన్నారు జాతి మీద పడి తినేవాళ్ళు, కులాల మీద పడి ఏమో అంటారు కదా, శవం మీద పేలాలు చిల్లర పైసలు ఎరక తిన్నాడు. ఆయన మాట్లాడుతున్నాడు ఇందాక లింగన్న అంట. అసలు ఎవరు ఆయన? ఆయనకి ఓయు, ఆయనకి ఓయూతో ఏం సంబంధం? ఓయూ ఏమన్నా వాళ్ళ అయ్యే జాగీరా? ఓయూకి రా చూసుకుందాం, ఓయూకి రా చూసుకుందాం అని మాధవ్ని అంటున్నాడు. మీ చదువు అయిపోయిన తర్వాత మీకు ఓయూలో ఏం పని అయ్యా? మీ ఊరెక్కడో చెప్పు, ఊర్లలో రెడ్లను తరిమి కొడతాం. రెడ్లను కాదు, సారీ సారీ రెడ్డోళ్ళను రెడ్డోళ్ళను తరిమి కొడతాం, సంఘ బహిష్కరణ చేస్తాం. ఏం రాబాయి సంఘ బహిష్కరణ చేయడానికి, రెడ్లను సంఘ బహిష్కరణ చేయడానికి అసలు ఏమనుకుంటున్నారు మీరు? నాకు అర్థం కాదు. పాపం అని ఇంత భిక్షం వేస్తుంది ఇన్ని బతికిన వాళ్ళు ఇన్ని రోజులు దేనికి ఇయ్యాలయ్యా? మీకు ఇంత టెక్నాలజీ ఉంది, ఓయూలు మీయే, మా అడ్రస్లు చెప్తే ఇంటికి వచ్చి కొట్టే అంత దమ్ముంది, మాకున్నట్టే రెండు కాళ్ళు రెండు చేతులు అన్నీ మీకున్నాయి కదా, మీ పనులు మీరు చేసుకొని బతకలేరా? ఇక్కడ మా మీద అరవడంలో చూపించే ఈ తెలివిని, ఈ తెలివితేటల్ని మాతో పోటీ పడడంలో చూపించండి. రిజర్వేషన్లు కులాలు అన్నీ ఎత్తేద్దాం రాబాయ్, మేము రెడీ, మీరు రెడీయా? మాకు రిజర్వేషన్లు వద్దు, మీకు కూడా రిజర్వేషన్లు వద్దు అంటే చలో రండి, ఎవరి దమ్మేంతో తెలుస్తుంది. అది వదిలేసి మాకు రిజర్వేషను మాకు రిజర్వేషను అని చెప్పి ఆయన ఒకడు ఉన్నాడు Thinmarmallanna, సీఎంని పట్టుకుని ఎట్లా పడితే అట్నే మాట్లాడతాడు. మాకు రెడ్లు ఓట్లు వద్దు, రెడ్లకు మేము ఓట్లేయం, రెడ్డి నాయకులు నువ్వు రెడ్డి నాయకుల నూర్లలోకి రానియకండి. అవన్నా మల్లన్న ఇంతగానం నీతి సూత్రాలు చెప్తున్నావు కదా, రెడ్లు ఇచ్చిన ఎమ్మెల్సీ పదవి నీకెందుకే, రాజీనామా చేయి కదా, రాజీనామా చేసి మీ వాళ్ళు ఓట్లు వేస్తారు గెలువు, రేపు సీఎం కుర్చీలో నువ్వే కూర్చో, మీ వాళ్ళు ఓట్లు వేస్తే గెలిచి. ఆ తెలివి లేదు, అంత ధైర్యం చేయలేవు, ఎందుకంటే నీ నోటికాడ ముద్ద పోతుంది కదా. ఒక ఎమ్మెల్సీ అయ్యుండి నీకు యూట్యూబ్ ఛానల్ ఏందని నాకు అర్థం కాదు. ఎమ్మెల్సీగా నీ బాధ్యత లేనిది, నీ హక్కు లేనిది, వాటి కోసం ఎప్పుడు కొట్లాడుతున్నావు నువ్వు? నీ ఛానల్ ఎప్పుడు నడుపుకుంటున్నావు?
ఆయన ఎవరో ఇక విశారదన్ మహారాజ్ అన్న మహారాజ్ అట. వామ్మో, ఆయన మాట్లాడింది వింటనైతే పిచ్చెక్కుతుంది. ఎమ్మెల్యేలు, ఎంపీలు, సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, అదేంది కౌన్సిలర్లు, కార్పొరేటర్లు, కలెక్టర్లు, మొత్తం గవర్నమెంట్ ఉద్యోగాలు ఉద్యోగాలు మొత్తం మాయే కావాలి. అట్ the same time ఇదేంది నాయకులందరూ మా వాళ్ళే ఉండాలి. సీఎం దగ్గర నుండి కింద స్థాయి వరకు వార్డు మెంబర్ వరకు అందరూ మా వాళ్ళే ఉండాలి. అంటే ఎస్సీలు, ఎస్సీ ఎస్టీలు, బీసీలు అంట. ఆయన ఎస్సీ ఉన్నట్టున్నారు, సారీ ఈ మాట నేను నాకు నేను అనట్లేదు, అది చెప్పుకుంటేనే చెప్తున్నాను. అందరూ మా వాళ్ళే ఉండాలి అంటే అప్పుడు ఓసీలు ఎందుకు మరి ఇక్కడ పంపించేయండి మమ్మల్ని ఎక్కడికన్నా. అదే ఏం మాట్లాడుతున్నారా అయ్యా, మెదళ్ళు ఉండే మాట్లాడుతున్నారా? వాళ్ళేంది మాకు భిక్షం వేసేది అంటాడు. కేసీఆర్ ఉన్నప్పుడు రైతు బంధు ఇచ్చిండట, రైతు బంధు అంటే రైతులు మొత్తం రెడ్లేనట, అందుకని రెడ్ల కోసమని రైతు బంధు ఇచ్చిండ్రట. దళిత బంధు కూడా ఇచ్చిండ్రు కదా, దాని గురించి ఎందుకు మాట్లాడట్లేదు? రెడ్లు కేవలం వ్యవసాయమే చేయాలి అని రాజ్యాంగంలో రాసి పెట్టినారా ఏమో మరి. మా ఊర్లో అయితే వ్యవసాయం చేసే వాళ్ళలో ఎయిటీ పర్సెంట్ బీసీలే ఉన్నారు, ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రమే రెడ్లు ఉన్నారు. ఇట్లా ప్రతి దాంట్లో ఓసీలు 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 అయిపోయింది, రెడ్ల మీద పడ్డారు, కంప్లీట్గా రెడ్ల మీద పడ్డారు. మల్లన్న మాట్లాడే విధానం చూస్తేనైతే మల్లన్న నువ్వు ఏమనుకుంటావో నాకు తెలియదు, కానీ అసలు రెడ్లతో నీకెందుకు అయ్యా కయ్యం అంటే అయినోళ్ళతో పెట్టుకుంటే, రెడ్లతో పెట్టుకుంటే, వత్తున్నలతో పెట్టుకుంటే నేను హీరోనైతా, నేను తోపునైతా అనుకుంటున్నావా? బీసీ నాయకులు లేరా? నువ్వెట్లా ఎమ్మెల్సీ అయినావు, రెడ్లు నీకెట్లా ఇచ్చిండ్రు? ఇందాక మాట్లాడుతున్నాడు, కోర్టుకెళ్ళిన మాధవరెడ్డి రెడ్డి అట, వీళ్ళ తరపు లాయర్ రెడ్డి అట, వాళ్ళ తరపు లాయర్ రెడ్డి అట, అంటే ప్రభుత్వం నుండి వాదించినటువంటి ఆయన రెడ్డి అట, జడ్జి రెడ్డి అట, అందరు రెడ్లు కలిసి గేమ్ ఆడుతున్నారు అని చెప్తున్నాడు. బుద్ధుందా అయ్యానికి ఏమన్నా? సీఎం రేవంత్ రెడ్డి రెడ్డి అయ్యి రెడ్లకు సపోర్ట్ చేస్తే మీకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఎందుకు ఇస్తాడు? పిచ్చిలేసిస్తాడా? ఆయన తరపున లాయర్ని ఎందుకు పెడతాడు? ఇచ్చిండు, జీవో ఎత్తేసిండ్రు, జీవో రద్దు చేస్తారు, ఎట్లా ఎలాగో రద్దు చేస్తారు. అయిపోయేదానికి లాయర్ ఎందుకు, దీనికి వాదనలు ఎందుకు? అంటే బీసీల మీద ప్రేమ లేకనే ఇచ్చిండా? నీకు హైప్ రావడం కోసం నువ్వే మాటైనా మాట్లాడతావా? చూస్తాం, ఓ గాడిదని కొనుక్కున్నావు కదా, నీ గాడిద మీద ఎక్కి నువ్వు ఎన్ని రోజులు సవారీ చేస్తావో కూడా చూస్తాము, నీ గాడిద మీద ఎక్కి నువ్వు రాజ్యాన్ని ఎట్లా వెళ్తావో కూడా చూస్తాము. ఇక ఈయన మాట్లాడతాడు ఇందాక లింగన్న ఆట, అసలు ఏం మాట్లాడుతుండో ఆయనకన్నా అర్థమైందో లేదో. నాకు తెలిసి ఆయనకి ఎలాంటి సబ్జెక్ట్ నాలెడ్జ్ లేదు, EWS అంటే తెలియదు, ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఎందుకు ఇచ్చిండ్రో, దాన్ని ఎందుకు రద్దు చేసిండ్రో, అసలు విషయం ఏంది క్లారిటీ లేదు. కాకపోతే మాధవ్తో కొట్లాడాలి, ఫోన్ చేసి ఆ వాయిస్ రికార్డ్ చేసుకొని నేను పోటుగాని అనిపించుకోవాలి. ఆయన మాట్లాడుతున్నాడు అరవై ఏళ్ళ ముసలామెనట. ఏం తమ్మి, మీ అమ్మ కూడా మీ అమ్మ కూడా అరవై ఏళ్ళు ఉంటాయి కదా, అరవై ఏళ్ళ ముసలామె నేనా అంటే ఆవిడ కష్ట సుఖాలు తెలీదా? రెడ్డి ఆడబిడ్డలంటే నీకు అంత చీపా? అరవై ఏళ్ళ ముసలావిడ అనలే ముసల్దాన్ని అన్నాడు. అరవై ఏళ్ళ ముసల్దాంతో కేసు వేయించడం నీకన్నా సిగ్గు శరణం ఉందా? నువ్వు రెడ్డి బిడ్డవేనా? రెడ్డికే పుట్టినవా?
మేము విత్డ్రా చేసుకోమంటే ఎందుకు చేసుకోలేదు? పిటిషన్ వేయొద్దంటే ఎందుకు వేసినావు? వేయొద్దు అంటే వేయడానికి నీకన్నా పాలేరులా రెడ్లు? నాకు అర్థం కాదు. నువ్వు వేయొద్దంటే మాధవ్ ఎందుకు కోరుకోవాలా? చెప్తే వినలేదు కాబట్టి మాట్లాడుతున్నా. నువ్వేంద్రబాయ్ చెప్పేది నాకు అర్థం కాదు. దమ్ముంటే కొట్లాడుండ్రి, మాతో పాటు ధైర్యంగా కొట్లాడుండ్రి, మాతో పాటు పోటీ పడండి, పరీక్షల్లో పోటీ పడండి, ఇంటర్వ్యూలలో పోటీ పడండి, జాబ్స్ కోసం పోటీ పడండి. ఎవడొద్దన్నాడు? ఇప్పుడున్నటువంటి రిజర్వేషన్లు, కులాలు అన్నీ వదిలేసి అందరం సమానమే అనుకుందాం కదా. ఏం లేదు, ఇంకా పంచుకోవడానికి మా దగ్గర ఏమున్నాయి? భూముల జాగాలు అన్నీ మా తాతల కాలంలో ఇచ్చిన తండ్రుల దగ్గరకు వచ్చినాయి. తండ్రుల దగ్గర నుండి ఇప్పుడు మీరు దోసుకు తింటూ ఉంటే, మేము కట్టిన పన్నులన్నీ మీరు దొబ్బి తింటూ ఉంటే, ఉన్న భూముల జాగాలన్నీ నమ్మి మమ్మల్ని చదివించిన మా తరం వరకు అయిపోయింది. చిప్పలే ఉన్నాయి ఊర్లలో, రెడ్లకు పెద్దగా ఏం మిగిలిలేదు, మీకు తెలుసో లేదు. చలో ఆస్తులు ఉంటే మొత్తం మంచేయండి, పేర్ల చివర్లు ఉన్న తోకలు తీసేయండి. మందకృష్ణ మాదిగా అని పెట్టుకుంటే తప్పు లేదు, బుట్టెంగారి మాధవరెడ్డి అని పెట్టుకుంటే తప్పు, సింగిరెడ్డి లతారెడ్డి అని పెట్టుకుంటే తప్పు. తోకలట తోకలు. మాదిగ మందకృష్ణ మాదిగ గారు పెట్టుకుంది ఏంది? వీళ్ళు పటేల్ అని పెట్టుకుంటారు కదా, గౌడ్ అని పెట్టుకుంటారు కదా, ఇవన్నీ తప్పులు కాదా? అంటే రెడ్లు అనేసరికి ప్రతి ఓడికి అలసైపోతుంది. ఊర్లలో రెడ్లను తరిమి తరిమి కొడతారట. కొట్టని రాబోయ్ చూస్తాం, మీరు కొట్టాలి మేము చూడాలి. ఇక రెడ్లంతా ఖాళీగా ఉన్నారు, మీరు కొడితే కొట్టించుకుంటారు, మీరు అంతా తన్నించుకుంటారు అనుకుంటారా? ఒక్కసారి రెచ్చిపోయి మీరు ఇట్లే రెచ్చగొట్టి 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 ఇంకా రెచ్చగొడుతూ ఉంటే ఎవరికైనా సహనం నశిస్తుంది. ఒకవేళ తెలంగాణలో ఉన్న రెడ్లందరూ ఏకమై ఒక్క తాటి మీదకి వస్తే గనక మీ ఆనవాళ్ళు కూడా లేకుండా చేస్తారు బిడ్డ. ఏం బెదిరిస్తున్నారా? ఒకటే బెదిరిస్తున్నావు ఫోన్లో. ఇంత రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతూ ఉంటే బహిష్కరణనా? ఏ రకంగా సంఘ బహిష్కరణ చేస్తారయ్యా? మా హక్కులను మేము అడిగితే అది సంఘ బహిష్కరణ చేయాల్సిన అంశమా? ఈ లెక్కన ఎన్నిసార్లు మిమ్మల్ని ఎన్నిసార్లు మిమ్మల్ని సంఘ బహిష్కరణ చేయాలి? Thinmarmallanna ఎన్నిసార్లు మాట్లాడేటు రెడ్ల గురించి ఆయన ఎన్నిసార్లు సంఘ బహిష్కరణ చేయాలి? అప్పుడు ఎందుకు మీ నోరు లేవట్లేదు? అరే రాజ్యాంగంలో లేదు అది, యాభై శాతమే రిజర్వేషన్లు ఇవ్వాలా? మీకు ఇచ్చిన ఫార్టీ టూ పర్సెంట్ తోటి యాభై శాతం దాటింది, ఇది రాజ్యాంగబద్ధంగా లేదు, రాజ్యాంగానికి విరుద్ధంగా ఉంది అని చెప్పి తప్పేముంది దానిలో? ఒక్కొక్క ఇంట్లో నాలుగు ఉద్యోగాలు, ఐదు ఉద్యోగాలు, ఎమ్మెల్యే అవుతారు. ఎమ్మెల్యే అయిన తర్వాత ఇంకా ఫ్యామిలీకి ఎందుకు రిజర్వేషన్లు తీసేయాలి కదా? ఆ ఫ్యామిలీలో మళ్ళీ అట్లే తరతరాలుగా రిజర్వేషన్లు ఎందుకు? ఒకసారి ఎమ్మెల్యేను ఎంపీను అయిన తర్వాత కూడా వాళ్ళ ఫ్యామిలీ ఇంకా అడక తినే దానిలోనే ఉంటుందా? ఆర్థికంగా నిలదొక్కుంటారు కదా, నిలదొక్కున్నాక మళ్ళీ అలాంటి కుటుంబాలకు ఎందుకు? ఏ ఊరో చెప్తే ఇంటికి వెళ్ళి కొడతావా తమ్మి? అంత దమ్ముందా నీకు? ఏం తప్పు చేసినా ఇంటికి వెళ్ళి కొడతావు అంటే నీకు ఫోన్కి రెస్పాన్స్ ఇచ్చాడు చూసినావా, నీ ఫోన్ రిసీవ్ చేసుకున్నాడు చూసినావా, అదే గ్రేట్.
ఇక ఇంకొకడు మాట్లాడతాడు, నోట్లలో పోస్తా, మేము వేసిన భిక్షతో రెడ్లు బతుకుతున్నారు. మీకు తెలు సారీ వేరే మాట వచ్చింది, అమ్మాయిని అయిపోయినా. మీకు తెలుసో లేదో మేము వేసిన భిక్షతో మీరు బతుకుతున్నారు. దేనికి Reservations? మాకున్నట్టే మీకు రెండు కాళ్ళు ఉన్నాయి, రెండు చేతులు ఉన్నాయి, తలకాయ ఉంది, బ్రెయిన్ ఉంది, చెవులు, ముక్కు, నోరు అన్ని సమానంగా ఉన్నాయి కదా. మేము మనుషులమే, మీరు మనుషులే. మీకు ఎందుకు ఇవ్వాలయ్యా రిజర్వేషన్లు? మీరేమైనా కుంటోళ్ళ గుడ్డోళ్ళ? మీకన్నా కన్నంకరా కాళ్ళంకరా? నడవడానికి రాదా? పని చేసుకోవడానికి రాదా? సంపాదించుకునే తెలివితేట లేవా? బ్రెయిన్ లేదా? ఆలోచించే జ్ఞానం లేదా? అన్నిట్లలో మేము సమానం అంటున్నారు కదా. అన్నీ సమానంగానే ఉన్నప్పుడు మీకు Reservations ఎందుకు ఇంకా? అంటే రిజర్వేషన్ల దగ్గరికి వచ్చేసరికి మాత్రం మేము ఎక్కువ, మీరు తక్కువ. రిజర్వేషన్ల దగ్గరికి వచ్చేసరికి మా అయ్యా బాంచన్ మా దగ్గర ఏం లేవు, మాకు రిజర్వేషన్లు కావాలి. అదే ఇలాంటి గొడవల దగ్గరికి వచ్చేసరికి మాత్రం మీకంటే మేమేం తక్కువ, మేము తోపులము, మేము తురుములము. మీరు తోపులు తురుములేనా, మీకెందుకు అయ్యా రిజర్వేషన్లు? వదులుకోండి, అందరం సమానంగా ఉందాం, సమానంగా పంచుకుందాం. విద్యా ఉద్యోగాలు అన్నిట్లలో సమానంగా పోటీ పడి పోటీ పరీక్షల్లో గెలిచి పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించి తెలుగున్నోడికే రాజ్యాధికారం. వీళ్ళ వల్ల నిజంగా జాతికి న్యాయం ఎంతవరకు జరుగుతుందో తెలియదు కానీ అన్యాయం మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. వీళ్ళ నోటి దురుసు వల్ల, వీళ్ళు చేసే పనుల వల్ల చాలా వరకు మా రెడ్డిలో అయితే చాలా వరకు యూనిటీ వచ్చేసింది రెండు మూడు నెలలు. వాడు పోస్తా అని రెడ్ల ఓట్లు మాకొద్దు, రెడ్ల సీట్లు మాకొద్దని ఆయన బతికిందే రెడ్ల భిక్షతో. ఆ విషయం తెలుసోలేదు. మేము ఓట్లు వేస్తే రెడ్లు గెలుస్తున్నారు. ఎవరేమన్నారయ్యా ఓట్లు? నాకు అర్థం కాదు. వేయకండి. ఎస్సీకి ఎస్సీ రిజర్వేషన్ ఉంటుంది, ఎస్టీకి ఎస్టీ రిజర్వేషన్ ఉంటుంది, బీసీకి బీసీ రిజర్వేషన్ ఉంటుంది. ఓసీలకంటూ ఒక రిజర్వేషన్ ఉందా? ఎందుకు లేదు? జనరల్ రిజర్వేషన్లో మాత్రమే మేము పోటీ చేయాలి. ఆ జనరల్లో మళ్ళీ మీరందరూ వస్తారు. మిమ్మల్ని అందరినీ తట్టుకొని మేము మేము మిమ్మల్ని అందరినీ తట్టుకొని మేము పోటీ చేసి గెలిస్తేనే అరవై మంది ఉన్నారు, అరవై మంది ఉన్నారు, అరవై మంది మీ వాళ్ళే ఉన్నారు, అరవై మంది ఎమ్మెల్యేలు మీ వాళ్ళే, మంత్రులు మీ వాళ్ళే అని చెప్తున్నారు కదా. మాకు అసలు రిజర్వేషనే లేదు కదా. అరవై మంది ఎక్కడి నుండి వచ్చిండ్రు? ఆలోచించండి కొంచెం. జనరల్ స్థానాల్లో పోటీ చేస్తేనే అరవై మంది ఉన్నారు. అదేంది? మా వాళ్ళ టాలెంట్, వాళ్ళ తెలివితేటలు, అవి మీ వాళ్ళకు వచ్చేటట్టు చేసుకోండి అంతే. అంతేగాని మైకులు వాళ్ళు కొట్టుకుంటూ ఫోన్లలో తలకాయలు తినుకుంటూ దేనికోసం ఈ వాదనలంతా? ఓ ప్లేట్లో అన్నం పెట్టి ఈ సగం మీకు ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్లు, ఈ సగం మీకు, మీది మీద తినండి, ఇది నీకు, ఇది నీకు, ఇది నీకు, ఈ మిగిలింది ఈ మిగిలిన సగం అన్నంని అందరూ కలిసి పంచుకోండి, ఓసీలతో పాటు అందరూ కలిసి పంచుకోండి అన్నది ఇప్పుడున్న ఇప్పుడున్న రిజర్వేషన్ల తీరు. ఈ సగాన్ని వదిలేస్తున్నారు. ఇది పాసిపోతుందా, మురిగిపోతుందా, కుక్కలు తింటున్నాయా, పందులు తింటున్నాయా, తర్వాత ఈ సగంలోకి వచ్చి కొట్లాడడానికి ఈ సగం కోసం మీరు కొట్లాడుతున్నారు. మీరు దీనికోసం కొట్లాడేసరికి ఇది వెళ్ళిపోతుంది.
ఫస్ట్ మీ రిజర్వేషన్లను మీరు మంచిగా మీకు అనుకూలంగా తెలివితేటలు ఉన్న వాళ్ళని కేటాయించి మీ వాళ్ళని మీరు గెలిపించుకోండి. ఆటోమేటిక్గా నెక్స్ట్ ఇక్కడ నుండి వస్తాయి, ఇందులోకి వచ్చారు. నెక్స్ట్ ఆటోమేటిక్గా తర్వాత ఇందులోకి వచ్చారు, మిగతా సగంలోకి వచ్చారు. కనీసం అడగడానికన్నా ఉండాలి. నాయకులంతా రెడ్లే, నాయకులంతా ఓసీలే, నాయకులంతా మీ వాళ్ళే అంటే అరే మీ రిజర్వేషన్లు మీ మీకుండగా నాయకులంతా రెడ్లు ఎట్లయితారు? అంటే మీరు పోటీ చేయట్లేదా? మీ ఫిఫ్టీ పర్సెంట్ ఎక్కడ పోయింది మరి? మీ మీ బీసీ రిజర్వేషన్లో బీసీలు లేరా? ఎస్సీ రిజర్వేషన్లో ఎస్సీ నాయకులు లేరా? ఎస్టీ రిజర్వేషన్లో ఎస్టీ నాయకులు లేరా? మీ రిజర్వేషన్లు మీకు ఉండంగా అరవై మంది ఉన్నారు, అరవై మంది ఉన్నారు, ఎక్కడ నుండి వచ్చిండ్రు, ఎందుకు పుట్టుకొచ్చిండ్రు అంటే నోరు ఉంది కదా అని వాగడం అంతే. ఒకసారి ఫోన్ మాట్లాడి ఆ వాయిస్ రికార్డ్ చేసుకుంటే ఏదో హైప్ వస్తుంది అన్న ధీమా. ఈయనకేమో మైకును బద్దలు కొడితే హైప్ వస్తుంది అన్న ధీమా. కరెక్ట్ ఐదేళ్ళు, సారీ ఐదెక్కడ రెండు అయిపోయింది కదా, ఇంకో మూడేళ్ళు ఓపిక పడితే మూడేళ్ల తర్వాత ఈ మల్లన్న భాగవతం ఏందనేది జనాలందరికీ తెలుస్తుంది. చూడండి, కరెక్ట్ ఎలక్షన్స్ టైంలో లేదంటే ఎలక్షన్స్ అయిపోయినాక ఖచ్చితంగా ఏది ఏడు వేల రెండు వందల లాగా ఈ గాడిదని కూడా మార్చి ఇంకో గాడిద కోసం వెళ్తాడు. మళ్ళీ ఆయన నమ్ముకున్న వాళ్ళందరినీ నట్టేట ముంచుతాడు. ఏదో ఉన్న పలంగా నేను సీఎం అయితా, పార్టీ పేరే రాజ్యాధికార పార్టీ అట. నాకు అర్థం కాలే ఈ రాజ్యాధికారం ఎక్కడదో మరి. భారత రాష్ట్ర సమితి, తెలంగాణ రాష్ట్ర సమితి అని పెట్టి పెట్టుకొని ఆయనకి హైప్ వచ్చింది, ఆయన సీఎం అయ్యిండు, నేను కూడా సీఎం అవుతా, ఇది ఆయన హోప్స్. కానీ ఇట్లా పక్కోళ్ళని తిడితే సీఎంలు కాలేరు కదా. మీ పనితనం చూపిస్తే సీఎంలు అవుతారు. మీ పనితనాన్ని జనాలకు చూపించి మీలో ఉన్న మంచిని పంచుకుంటూ జనాలందరినీ కలుపుకుంటూ పోతే సీఎం అవుతారు. కానీ ఇంత శాతం ఉన్నాము, అంత శాతం ఉన్నాము, మా ఓట్లేస్తే చాలు అనుకుంటే ఏ రోజు నువ్వు సీఎం అవ్వలేవు. ఓసీలు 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 ఒకసారి ఆయన గుండెల మీద చేసుకుంటే తెలుస్తుంది ఓసీలు ఆయనకు అన్యాయం చేసిండ్రా న్యాయం చేసిండ్రా అని. మన దేశ ప్రధాని ఒక బీసీ బిడ్డ, బీసీ అత్యున్నత స్థానంలో ఉన్నటువంటి మన గవర్నర్ గారు ఒక ఎస్టీ బిడ్డ. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా మంచి మంచి హోదాల్లో ఉన్నారు బీసీలు, ఎస్సీ, ఎస్టీలు. కాకపోతే ఉన్న వాళ్ళకి విలువ లేదు, లేని దానికోసం కొట్లాడాలి మనం. ఇంతసేపు రెడ్లు రెడ్లు రెడ్లు, బాబోయ్ ఒక్కొక్కళ్ళ మాటలు వింటూ ఉంటే రాను రాను రెడ్లని మొత్తమే వెలేసేట్టున్నారు వీళ్ళు ఇట్లే వదిలేస్తే. ఎందుకంటే ఒక సామెత ఉండే, మిమ్మల్ని చూస్తుంటే నాకు ఆ సామెతనే గుర్తొస్తుంది. పేనుకు పెత్తనం ఇస్తే తలంతా కొరికిందట. అట్లనే ఉంది మీ వ్యవహారం చూస్తుంటే. ఇటే రమ్మంటే ఇల్లంతా నాదే అంటారు. మేము పన్నులు కడుతున్నాము, మేము కష్టపడుతున్నాము, మేము పండించే పంటను తింటున్నారు, మేము కట్టిన పన్నుల నుండి వచ్చినటువంటి వనరుల ద్వారా మీ పిల్లలు ఉద్యోగాలు చేసి మీ గవర్నమెంట్ కాలేజీలు, గవర్నమెంట్ స్కూళ్ళు నడిచి మీ పిల్లలు వాటిల్లో లబ్ధి పొందుతూ వాళ్ళకి జీవనాధారం అయ్యింది. ఇంత కష్టపడే కష్టపడి సంపాదించే మా పిల్లల్నేమో దేశాలు దాటి పంపిస్తున్నాం బతకడానికి. అయినా మీకేమనిపిస్తలేదా కొంచెం కూడా?
EWS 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 ఏంది అసలు చెప్పింది కదా ఇందాక తమ్ముడు మాధవ్, ఇంతకంటే ముందు వీడియోలో ఉంది. అది ఓన్లీ ఓసీల కోసం కాదు, వెనుకబడినటువంటి ప్రతి ఒక్క బిడ్డకి ఉపయోగపడుతుంది అని. ఇంకా అంతకంటే క్లారిటీ ఏం కావాలి మీకు? అయినా మీకు బాగా అలవాటు అయింది కదా కులం కార్డు చూపించుకొని బతుకుడు. స్కూల్కి పోతారు కులం కార్డు, రేషన్ బియ్యం కోసం పోతారు కులం కార్డు, కాలేజీకి పోతారు కులం కార్డు, ఉద్యోగం కోసం పోతారు కులం కార్డు, ప్రమోషన్ కోసం పోతారు కులం కార్డు, ఉద్యోగాలు రిజర్వేషన్లు. మా పిల్లలకి తొంభై తొమ్మిది శాతం వచ్చినా దిక్కుండదు, మీ పిల్లలకి నలభై శాతం వచ్చినా కూడా మంచి మంచి కాలేజీలో సీట్లు వస్తాయి. మాకు ఏజ్ రాగానే కథ, మీకు ఈ ఏజ్ అయిపోయింది, మీకు ఉద్యోగానికి ఏజ్ అయిపోయింది అంటారు. మీకు ఇంకో పదేళ్ళు అయినా కూడా ఏజ్ అట్లే ఉంటుంది, మీకు ఉద్యోగాలు వస్తూ ఉంటాయి. దేనికి నలభై ఏళ్ళు రాగానే మేము ముసలోళ్ళం అయిపోతాము, యాభై ఆరు వేలు వచ్చినా కూడా మీరు యంగర్స్ అన్న. అంటే ఇట్లా చూసుకుంటూ పోతే ప్రతిదానికి అసలు దేనికి ఇంతగానం వాదిస్తున్నారు, ఇంత ఖర్చు పెట్టి పెద్ద పెద్ద కార్లలో తిరుగుతారు, పెద్ద పెద్ద బంగ్లాలు ఉంటాయి, పెద్ద పెద్ద మైకులు పట్టుకొని పెద్ద పెద్ద స్టేజ్ల పైన స్పీచ్లు ఇస్తూ ఉంటారు. మీకు ఎందుకు ఇవ్వాలి రిజర్వేషన్లు? ఒకప్పుడు అంటే ఊర్లలో కుల వృత్తులు చేసుకునేవారు. చాకలి అంటే బట్టలు ఉతికేటోడు, మంగలి అంటే గడ్డం తీసే హెయిర్ కటింగ్ అది చేసేవాడు, కుమ్మరి అంటే ఓన్లీ కుండలు మాత్రమే చేసేటోడు, మాదిగా అంటే చెప్పులు కొట్టుడో డప్పులు కొట్టుడో చేసేవాళ్ళు. ఇలాంటి వాళ్ళకి పాపం వాళ్ళ పిల్లలకి ఇబ్బంది అవుతుంది. తండ్రి డప్పు కొట్టి కొడుకును కూడా డప్పు కొట్టమంటే ఆయన భవిష్యత్తు ఖరాబ్ అవుతుంది. తండ్రి బట్టలు ఉతికి కొడుకును బట్టలు ఉతుకమంటే వాళ్ళ ఫ్యూచర్ దెబ్బతింటది అని ఇలాంటి వాళ్ళ కోసం అని రాజ్యాంగంలో అంబేద్కర్ గారు రిజర్వేషన్లను కల్పించారు. ఇలాంటి బడుగు బలహీన వర్గాల వాళ్ళ పిల్లల్ని చదివించడానికి అని చెప్పి రిజర్వేషన్లని వాడుకోమన్నారు. వాళ్ళు పల్లెటూర్లలో నుండి వస్తారు, పెద్ద నాలెడ్జ్ ఉండదు. సరే వీళ్ళకి కొంచెం తక్కువ మార్కులు వచ్చినా సీట్లు ఇవ్వాలి, వీళ్ళకి కొంచెం తక్కువ మార్కులు వచ్చినా ఉద్యోగాలు ఇవ్వాలి అన్నది అప్పటి రాజ్యాంగ సారాంశం. డెబ్బై ఐదేళ్ల క్రితం రాష్ట్ర రాజ్యాంగాన్ని బట్టి ఇంకా కూడా వేలాడుతూ ఎందుకు మీ పరువు తీసుకుంటూ మా తలలు తింటున్నారు? ఇప్పటికైనా ఎవరికన్నా దమ్ము ధైర్యం ఉంటే బీసీ రాజ్యము, ఎస్సీ రాజ్యం, ఎస్టీ రాజ్యం కాదు, రిజర్వేషన్లన్నీ తీసేయండి, కులాలన్నీ తీసేయండి, అందరము సమానమే. కలిసి మాతో పాటు ఇలాంటి విషయాల్లో కొట్లాడడం కాదు, మాతో పాటు పోటీ పరీక్షల్లో రండి, విద్యా ఉద్యోగాల్లో మాతో పాటు పోటీ పడి మీరు సంపాదించుకోండి. అప్పుడు మీరు పోటుగాళ్ళు అంటాము, మీరు చెప్పినట్టు మేము వింటాం. రాజాధికారమే కదా, తీసేసుకోండి, నో Reservations. మీ టాలెంట్ వందకి వంద, నూట పద్దెనిమిది సీట్ల ఎమ్మెల్యేలు నూట పద్దెనిమిది మీరే తీసుకోండి, పోటీ పడి తీసుకోండి. మీ శాతం చాలా ఎక్కువ ఉంది కదా, మీకు మీరు ఓట్లు వేసుకున్నా గెలుస్తారు కదా, రెడ్డో నోట్లు వద్దు కదా, వెల్మో నోట్లు వద్దు కదా, ఓసీ ఓట్లు మీకు వద్దే వద్దు కదా. సో మీ ఓట్లు మీరు వేసుకొని గెలవండి, మీకు రిజర్వేషన్లు ఎందుకు, మీకు మీరు పోటీ చేయండి. అట్లయితే ఒప్పుకుంటా, మీరు తోపులు మీరు తురుములు అని. ఈ మైకులు బద్దలు కొడితేనో ఫోన్లు చేసి బెదిరిస్తేనో కాదు.
మాట మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించి ఆచితూచి మాట్లాడండి. మీరు వేసిన భిక్షతో మేము బతకట్లేదు, మేము వేసిన భిక్షతో మేము కట్టే పన్నులతో మీరు బతుకుతున్నారు. సీఎం రెడ్డి అయినంత మాత్రాన రెడ్లందరికీ ఏదో చేస్తాడు అనుకుంటే మీ భ్రమ. నిజంగా అట్లా రెడ్లకు చేయాలనుకుంటే మా రెడ్డి బిడ్డలు ఎంత కష్టపడుతున్నారు, రెడ్డి కార్పొరేషన్ కోసం పిచ్చోళ్ళలా కొట్లాడుతున్నారు. ఎందుకు ఇప్పటి వరకు చైర్మన్ నియమించలేదు? ఎందుకు ఇప్పటి వరకు కమిటీ వేయలేదు? ఎందుకు ఇప్పటి వరకు మా కార్పొరేషన్కి ఫండ్ రిలీజ్ చేయలేదు? ఇలాంటివి మీకు మీ దృష్టికి రావు. ఎంతసేపు రెడ్లు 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 అంటే ఎడ్లు, వీళ్ళ ముడ్డి మీద ఎప్పుడు పొడుస్తూ ఉండాలా, మీరు పొడుస్తూ ఉంటే మేము ఉరుకుతూ ఉంటాం, ఇది కదా మీ ఫీలింగ్. బిడ్డ అదే రెడ్లు వెనక్కి తిరిగితే ఏంది అన్నది ఫ్యూచర్లో చూస్తారు మీరు. Thank you.